భరోసా ఇచ్చే నాయకుడు చాలా తక్కువ ఉంటారు. మనం ఎంతో మంది దగ్గర చూసినాం, కానీ మన మైనంపల్లి హనుమంతన్న ఎంత ప్రేమగా వెళ్ళగానే ప్రేమగా మాట్లాడి కడుపు నిండిపోయేటట్టు మాట్లాడే నాయకుడు ఎవరంటే మన మైనంపల్లి హనుమంతన్న గారు. ఈరోజు ఆయన జన్మదినం జరుపుతున్నామంటే చాలా సంతోషకర విషయము. మెదక్లో కానీ ఎక్కడ కూడా తను ఏ మల్కాజ్గిరిలో కావచ్చు, రేపు సిద్దిపేట తరంలో కూడా సిద్దిపేట కూడా తను ఒక శపథం చేయడం జరిగింది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో డైరెక్ట్గా నేను సిద్దిపేట నియోజకవర్గంలో కాంటెస్ట్ చేస్తా అని చెప్పి తప్పకుండా నేను హరీష్ రావును ఓడగొడతా అని తిరుమల తిరుపతి దేవస్థానంలో సాక్షిగా తను వాగ్దానం చేసి అదే మాట కట్టుబడిగా ఉండి ఈరోజు మా మైనంపల్లి హనుమంతన్న జన్మదిన సందర్భంగా మరి ఇక్కడికి వచ్చేటువంటి కార్మికులకు, మరి నా వెన్నున్నటువంటి మా కిషన్ రాజగోపాల్పేట్, అదేవిధంగా మా ప్రసాద్ బుర్కా, మరి మా నటరాజ్, ప్రతి ఒక్కరికి, మా దాసు, మా డీసీ నరసింహన్న, ఇక్కడికి ఇచ్చేటువంటి మా పార్పల్లి శివరాజం, మరి ముఖ్యంగా మాకు ఎప్పుడు సహకరిస్తున్నటువంటి సౌండ్ పిలవగానే అన్నా నేనున్నానంటూ మా తమ్ముడు బాలు కూడా ఎప్పుడు కూడా వెంటనే వాళ్ళ కుమారులు వాళ్ళు కూడా నా ముందుకు వచ్చి అన్నా నేనున్నా అని చెప్పేసి బాక్స్ కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది. నా వంతు నేను హనుమంతన్నకు పనిచేస్తా అని చెప్పేసి తను కూడా మా బాలు కూడా ముందుకు వచ్చాడు. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన కార్మికులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇప్పుడు అందరం ఒకటే మాట అనాలమ్మా, మైనంపల్లి హనుమంతన్న అంటే హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే అంటే మైనంపల్లి హనుమంతన్న. నేను అంటుంటే మీరు అనాలి. మీకు ఆల్రెడీ మొన్న పోయినసారి అలవాటు అయిపోయింది. వివేకానందది మన కుల బాంధవుని వివేకానంద మనం చేసినాం కాబట్టి తను కూడా అక్కడే ఉన్నాడు. మన వివేకానంద మన కుల బాంధవుడు, హనుమంతనేమో మనకు భరోసా ఇచ్చే నాయకుడు. కాబట్టి మనందరికీ కూడా ఏ అవసరాలు ఉన్నా నేనున్నాను మీకు. హనుమంతన్న కూడా తోలుకొస్తా, వివేకానంద కూడా తోలుకొస్తా, మీకు ఏ సహకారాన్ని చేపిస్తాను వాగ్దానం ఇస్తూ happy birthday, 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 happy birthday. జై కాంగ్రెస్! మైనంపల్లి హనుమంతన్న నాయకత్వం, మైనంపల్లి హనుమంతన్న నాయకత్వం. జై రేవంతన్న, జై రేవంతన్న, జై రేవంతన్న. మైనంపల్లి హనుమంతన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మరి ఇప్పుడు కేక్ కట్ చేయడం జరుగుతుంది. Happy birthday.
కార్మికుల మధ్య బర్త్డే సెలబ్రేషన్ జరుపుకోవడం అనేది నిజంగా చాలా సంతోషకరం. మామూలుగా బర్త్డే సెలబ్రేషన్లు మరి పెద్ద పెద్ద రిసార్ట్లల్లో లేదంటే వేరే ప్రైవేట్ ప్లేస్లలో జరుపుకునే సందర్భంలో ఈరోజు మరి ప్రతినిత్యం సిద్దిపేట పట్టణం ఇంత పరిశుభ్రంగా ఉంది అంటే కారణం కేవలం పొద్దున్న లేచి మా మున్సిపల్ కార్మికులు, ఇక్కడున్న మా అక్క చెల్లెళ్ళు, మా అక్కలందరూ కూడా నిజంగా వారికి పాదాభివందనం తెలియజేస్తున్నాము. నిజంగా ఇంత అద్భుతంగా, మామూలుగా మనం ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ ఓ మోరి తీయరా అంటే ఎవడు తీయడు. కానీ అది మోరి తీయడం అనేది ఒక బాధ్యతగా మరి మన కుటుంబంలో, మన ఇంట్లో ఎట్లయితే మరి బాత్రూమ్లు కానీ మరి ఇండ్లు కానీ ఎలా అయితే పరిశుభ్రంగా ఉంచుకుంటామో, నేడు సిద్దిపేట పట్టణంలో అంత అద్భుతంగా ఈ అక్కల ద్వారానే మరి ఇంత పరిశుభ్రంగా ఉందని తెలియజేస్తున్నాము. అలాంటి వారి మధ్య, అలాంటి మంచి మనసున్న వారి మధ్య ఈరోజు హనుమంతన్న గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అది సాకి ఆనందన్న మరి ఎప్పుడు చూసినా ప్రతిసారి నిత్యం కూడా మరి కార్మికులతోనే ఏ పనైనా చేయాలి, మరి కార్మికుల మధ్యనే మరి జరుపుకుంటే బాగుంటుంది. మరి ఎలాంటి కల్మషం లేని వ్యక్తులు మరి కార్మికులు, ఆ కార్మికుల మధ్య ఈ బర్త్డే వేడుకలు జరుపుకుంటే ఇంకా కొన్ని సంవత్సరాలు ఎక్కువ ఆరోగ్యంగా హనుమంతన్న ఉంటాడని, తద్వారా సిద్దిపేట పట్టణంలో కానీ రాష్ట్రంలో కానీ అతని సేవలు ఎంతో అవసరం ఉన్నాయి కాబట్టి ఆయన 100 సంవత్సరాలు మరి నిండు నూరేళ్ళు ఉండాలని, మీ అందరి చల్లని దీవెనలు కూడా అన్నపైన ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు సాకి ఆనందన్న గారికి స్పెషల్గా thanks.